Hello friends, welcome to my channel Midhu super kitchen. మన వీడియోలో వచ్చేసి ఈరోజు రెసిపీ ఏంటంటే శనగపప్పు califlower కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా తినకపోతేనైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీకైనా రైస్కైనా దేనికైనా కానీ చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక చిన్న టీ గ్లాస్ పప్పు అయితే కుక్కర్లో వేసుకొని మంచిగా కడిగేసుకొని, నేనైతే నానబెట్టలేదన్నమాట, అప్పటిదప్పుడే చేస్తున్నా. ఒక వన్ అవర్ నానబెట్టుకున్న ఒక రెండు విజిల్ పెడితే సరిపోతుంది. నేను నానబెట్టలేదు అనేసి అయితే ఒక ఫోర్ విజిల్ పెట్టాను. ఫోర్ విజిల్ పెడితేనైతే మెత్తగా ఉడికిపోయింది అన్నమాట. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే చిన్న చిన్న కట్ చేసి పెట్టిన ఆనియన్స్, రెండు టమాటా, ఒక పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అయితే వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని పసుపు వేసుకోవాలి. కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వాటర్ అయితే పోసుకొని మసలనివ్వాలి. అది కొంచెం టమాటా ఉల్లిగడ్డ ఉడకాలి కాబట్టి అంతలోపట ఒక califlower తీసుకొని ఇలా పెద్ద పెద్దగానే కట్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళు వేసి సాల్ట్ వేసాను. వేసి అయితే కడుక్కోవాలి. ఎందుకంటే సాల్ట్ గోరువెచ్చని నీళ్ళు వేయడం వలన califlower లోపటైతే పురుగులు ఉంటాయి కదా, పురుగులన్నీ బయట వస్తాయి. మళ్ళీ కూల్ వాటర్తో కడిగేసుకొని అయితే పప్పులో వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చిన్న califlower కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇక ఇలా సగం ఉడికిన తర్వాతనైతే ఒక వన్ స్పూన్ కారం, మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. వాటర్ ఇంత ఉంటే సరిపోతుంది. అది చల్లారిన తర్వాతనైతే తిక్కుగా అయిపోతుంది. చూడండి ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాతనైతే కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో వేసుకొని దింపి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక ఆయిల్ వేడైన తర్వాతనైతే ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే రెండు మంచిగా చిటపటలాడనివ్వాలి. రెండు చిటపటలాడనివ్వాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంది. ఇప్పుడు రెండు చిటపటలాడిన తర్వాత ఒక రెండు వరకు అయితే ఎండుమిర్చి ఇలానే వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే ఇప్పుడు మనం పప్పు కూడా దీంట్లోనే పోసేసుకోవాలి. పోసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీ అయిన శనగపప్పు califlower కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని like, share, comment. Thank you for watching.